ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను సాక్షి పేపర్ సాక్షిగా ఐ లవ్ యూ చెప్పాలనుకున్నాను ఇంకా నేను క్యాచ్ చేయలే ఇక మీ ఇంటికి ఈనాడు రాదు నేను ఏనాడు రాను ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణ స్పందనా ఆంటీ ఐమ్ ట్వంటీ ప్లస్ ఇది చూడు న్యూస్ పేపర్లో ఎవరో లవ్ లెటర్ పెట్టారే ఏ పర్ అన్నాక పాంప్లెట్స్ వస్తాయి అక్క చదవకూడదు పడేయాలి సరే సరే కాలేజ్కి టైం అవుతుంది నడు నడుపులు ఎప్పుడు స్పందన కాఫీ వస్తున్నా అక్క చాలా అందంగా ఉంటావు చాలా ఇష్టం చాలా అందంగా ఉంటావు చాలా ఇష్టం చీటింగ్ అక్క సర్లే కానీ కాఫీ చల్లారిపోతుంది తీసుకో అక్క ప్లీజ్ కూర్చో ఏంటి చిన్న డౌట్ అది నువ్వే క్లారిఫై చేయాలి సరే ఏంట డౌట్ ఇప్పుడు లవ్ చేయాలంటే అర్థం చూడాలా మనసు చూడాలా అర్థం చూడాలి ప్లీజ్ ఒక సీరియస్ అందం ఏముందే ఇవాళ ఉంటుంది రేపు పోతుంది ఒకవేళ అందమే కావాలనుకుంటే ఐశ్వర్య రాయిని మించిన అందగత్తెలు కూడా ఉంటారు సో ప్రేమించాలన్నా పెళ్లి చేసుకోవాలన్నా అందం సెకండరీ అంటావు సెకండరీ కూడా కాదు సెంచరీ తర్వాతే థ్యాంక్ యూ అవును ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావే ఎగ్జామ్స్ వస్తున్నాయక్క అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవరికీ తెలియదు ఏ అంత లేదు నేను తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు

లవ్లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకు వద్దు ముందే చెప్తున్నా అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతా అదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది సరే స్పందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత పైఫ్ నువ్వు రేంజ్లో చూసుకున్నానంటే నాకు చూపించు నువ్వు వంటనవే హ్యాపీనెస్ ఫీలింగ్స్ తొక్క ఆటకోరని ఇమాజినేషన్లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు ఉంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటాను ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ గురించి పక్కన అంటే

I love you. I 24 ఐ లవ్ 24/7 తలమునకలై ఉంటాడు మా బాబా ఐ లవ్ ఐ వుంట్ లెట్ యువ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు సిందాబాద్ ఫ్రం నువ్వు ఇక్కడ ఉంటావు రా ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి కి నీట్ మా బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్వాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చెప్పి కాఫీకి బడి చస్తాడు మా బావ గుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానన మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపెన బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటాను తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ ఎ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నా 2 నిమిషస్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో మహేష్ మమ్మీ తో కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నాకు